హాయ్ ఫ్రెండ్స్, నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Mancherial ఏసీసీలో జెల్లంపల్లిశివకుమార్ ఈడుగాని ఈడుల్ల ఈడువాసిపోయిండు, జోడగాని జోడుల్లో జోడవాసిపోయిండు. కన్న తల్లి కన్న తండ్రి ఆడబిడ్డలు అన్నయ్యలు మేన గోడళ్లను అందరిని వదిలిపెట్టి ఈడికి సంవత్సరికం గడవ వస్తున్నది. మరి ఆ జెల్లంపల్లిశివకుమార్ పేరు మీద ఈ రామనామస్మరణ చేపించి మా యొక్క అటువంటి ఆత్మగల్ల మా కొడుకు శివకుమారు ఎక్కడున్న స్వర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టాలి. మా అన్నకు మా తమ్మునికి అన్నా మీరు మా యొక్క మంచిర్యాలకు వచ్చి ఆయన ఆత్మశాంతి కొరకు కథ చెప్పి యూట్యూబ్లో ఒక పాట పాడి ఆ యూట్యూబ్లో పెట్టమన్నందుకు మరి ఆ శివకుమారుకు స్వర్గలోకం లోపల చక్కగా నిద్రపట్టాలి. మరి కన్న తల్లి జల్లంపల్లి శారద, మరి తండ్రి గల్ల జల్లంపల్లి వెంకటేశం, అదే విధంగా మరి ఆడబిడ్డలు మరి ఆత్మగల్ల వాళ్ళు మరి జల్లంపల్లి వనజ అక్కయ్య, జల్లంపల్లి భార్గవి అక్క, జల్లంపల్లి సోని అక్క, జల్లంపల్లి మధు చెల్లె, ఈదునూరి వర్షిత చెల్లె, ఈదునూరి రిషిత చెల్లె, ఈదునూరి లక్ష్మీ నానమ్మ. అదేవిధంగా అన్నలు జల్లంపల్లి విజయకుమారు, జల్లంపల్లి సాయి కుమారు, మరి మేనగోడళ్ళు ఇద్దరు మేనగోడళ్ళు అర్విక శివర్ణిక, వీళ్ళందరూ కలిసి ఈ రామనామ స్మరణ ఏపించి అన్న దానాలు వేసి ఆ శివకుమారు రుణం తీర్చుకున్నారు. ఈడుగాని ఈడున్న ఈడువాసిపాయే, జోడగాని జోడున్న జోడవాసిపాయే, చెట్టెత్తు కొడుకు మరి హఠాత్తుగా మరి అటువంటి ఇంటికి చేరే సమయం లోపల యమునోళ్ళు అడ్డం వచ్చి కళ్ళకు చీకటి తెప్పించి ఆ బండి మీదకి వెళ్ళి అడ్డం పడ్డప్పుడు కన్న తల్లి యాదికి రాలేదా, కన్న తండ్రి యాదికి రాలేదా, అక్కలు చెల్లన్లు అన్నలు యాదికి వచ్చిండ్రు, మేనగోడళ్ళు యాదికి వచ్చిండ్రు, బలగాన్ని వాసి బంధువుల వాసి అటువంటి ఆ చక్కని రూపు భగవంతుడు ఇచ్చి ఆట బొమ్మలు ఇచ్చి ఆట బొమ్మలు తీసుకుపోయిండు. కాబట్టి ఆ శివకుమారుకు స్వర్గలోకం లోపల చక్కగా నిద్రపట్టాలి. కొడక శివకుమారు ఎక్కడెళ్ళిపోతివి కొడుకో, తల్లి శారదమ్మ నాయన వెంకటేశము అని ఒక్కసారి పిలిచిపోదు రారా కొడక శివకుమారు. కన్నోళ్ళ ముందట కడుపులో పుట్టిన వాళ్ళు దూరం అయితే కన్నోళ్లకు కాట్ల పడరాక దుఃఖమేర కొడుక. కొడుకా తెల్లవారు పొద్దుగా కొడుకు ఏడాది గడిచిపోయిందిరా. తెల్లారినాక ఎవరిళ్ళకు వాళ్ళు పోతారు కొడుకు. నీళ్ళు చిన్న పోతుంది, మన వాడ చిన్న పోతుందిరా. కొడకా శివకుమారు, నీ మాట ఎంత చక్కదనం కొడుక, నీ రూపెంత చక్కదనమురా. ఎంత పాపము దేవుడు నిన్ను ఇంతల్లో ఎడవాపిండ కొడుక. వెన్నెల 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 కోగిలాలే
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
వెన్నెల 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 కోగిలాలే
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఉయ్యాల ఉయ్యాలో
ఉయ్యాల ఉయ్యాల కోయిలలే ఓ రామ. ఉయ్యాల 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 కోయిలలే ఓ రామ.
ఏడేడు నీ కొడుకు వెన్నెల ఎద్దుల కానరాడు వెన్నెల.
ఉయ్యాల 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 కోయిలలే ఓ రామ.
ఇల్లెళ్ళి పోవంగా ఇల్లెళ్ళి పోవంగా ఇల్లేమో చిన్నవాయే వాడెళ్ళి పోవంగా ఆడేమో చిన్నవాయే కొడుకెళ్ళి పోవంగా ఎవరితోటి మాట ఉయ్యాలో ఏమాని చెప్పినాడో ఉయ్యాలో.
ఉయ్యాల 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 కోయిలలే ఓ రామ.
నా తల్లి శారదమ్మ నేనెళ్ళిపోతూ ఉన్నా.
ఉయ్యాల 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 ఉయ్యాల
అయ్యో నా ఇన్న నా ఇన్న వెంకటేశం నేనెళ్ళిపోతూ ఉన్నా. అరగాన్ని వార్త ఉన్నా బాంధవుల వాసినాను నా కొడుకు లేడు అని నా తోవ చూడబోకు. ఆడాది కలిసినాది నా పేరు వాసినాది చెట్టెత్తు కొడుకునవ్వా చేదాటిపోతూ ఉన్నా. అయ్యో నా ఇన్న నా ఇన్న వెంకటేశం ఓ తల్లి శారదవ్వ అరగాన్ని వార్త ఉన్నా ఉయ్యాలో బాంధవుల వార్త ఉన్నా
ఉయ్యాల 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 కోయిలలే ఓ రామ.
అయ్యో ఓ అక్క ఓ అక్క వనజవ్వ అక్క భార్గవి ఓ అక్క సోనవ్వ చెల్లె మాధు ఓ చెల్లె వర్షితవ్వ ఓ చెల్లె రిషిత నేనెళ్ళిపోతూ ఉన్నా.
ఉయ్యాల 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 నా ఉయ్యాల ఏ ఉయ్యాల ఓ ఉయ్యాల ఏ ఉయ్యాల నా ఉయ్యాల లే ఉయ్యాల నా ఉయ్యాల ఏ ఉయ్యాల నా ఉయ్యాల నా ఉయ్యాల నా ఉయ్యాల నీ ఉయ్యాల నా ఉయ్యాల
ఏడాదికి ఒక్కసారి రాకెట్ల పండుగ తమ్ముడు ఉన్నాడాని అన్న ఉన్నాడాని రాకీడు పట్టుకొని చేతికి రాకీడు నీరల్ల కట్టినాను. రాకీడు మీరు కడితే కలువు చేతులు పెట్టి మీ కాళ్ళు పట్టుకున్నా. అయ్యో చెల్లెళ్ళు అన్నాను పోతా ఉన్నా, మళ్ళా రాకెట్ల పండుగ నాకు పెట్ట రాకీలు ఓటు వాకు కడతారా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నేనున్న నాటి పోలే మన తల్లి పైలవాలే, మన తండ్రి పైలవాలే, నన్ను చూసుకున్నట్టుగా అమ్మాను చూసుకోండి, నన్ను అరుచుకున్నట్టుగా అమ్మాను అరుచుకోండి. అయ్యో నానమ్మ, నానమ్మ లచ్చమ్మ, నానమ్మ నేను వెళ్ళిపోతా ఉన్నా నానమ్మ,
ఉయ్యాల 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 కొయ్యాలే వరమా.
నా మనవడు లేడు అని నానమ్మ నాతో చూడబోకు నానమ్మ,
ఉయ్యాల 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 కొయ్యాలే వరమా.
నాతో చూడబోకే నానమ్మ, నా దారి చూడబోకు నానమ్మ.
ఉయ్యాల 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 కొయ్యాలే వరమా.
అయ్యో అన్నలారా నేను వెళ్ళిపోతా ఉన్నా, తమ్ముడు లేడు అని అయ్యో అన్నలారా, అన్నా విజయ్ కుమారు, అన్నా సాయి కుమారు, నేను వెళ్ళిపోతున్నా అన్నలారో.
నా ఉయ్యాల నా ఉయ్యాల నీ ఉయ్యాల నా ఉయ్యాల.
ఇక అరగంటకో గంటకో ఇల్లు చేరుతారనుకున్నా గాని బండి మీద రావంగా ఎవరు నాకు అడ్డం తిరిగిండ్రు. ఓరి శివకుమారు, భగవంతుడు పేరు పెట్టుకున్నావు గాని నువ్వు తల్లి కడుపులకెళ్ళి రాంగా అర్ధాయుసు అనుకున్నావు రా శివకుమారు. రమ్మాని ఎవరు నాకు అడ్డం తిరిగిండ్రే అన్నా.
ఆ
అన్నా విజయ్ కుమారు, అన్నా సాయి కుమారు, నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఆ
ఇక అయ్యో కోడళ్ళు, నేను వెళ్ళిపోతా ఉన్నా, మామాను పోతా ఉన్నా, మేన మామాను పోతా ఉన్నా, నా మేనకోడళ్ళు అరవిక శివర్ణిక నేను వెళ్ళిపోతున్నా.
ఉయ్యాల నా ఉయ్యాల నా ఉయ్యాల నా ఉయ్యాల
ఇక మీ ఏలు పట్టుకొని ఎంబాడి దింపరాను, మామాను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా కోడళ్ళు మీ ఏలు పట్టుకొని ఎంబడి దింపరాను, మేనమామలేరాని నాతో చూడకుండ్రి.
ఉయ్యాల నా ఉయ్యాల నా ఉయ్యాల నా ఉయ్యాల. ఆ
ఓ కోడలా అరవిక, నా కోడలా శివరినిక, నేను వెళ్ళిపోతున్న బిడ్డ.
ఆ
రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా అయ్యో నాయన నా కొడుకు అత్తడాని పండగ చిన్ననాడు పబ్బ చిన్ననాడు ఓ తల్లి శారదమ్మ నా కొడుకు అత్తడాని నాతో చూడవకు, నా దారి చూడవకు.
నా ఉయ్యాల నా ఉయ్యాల నీ ఉయ్యాల నా ఉయ్యాల నా ఉయ్యాల నా ఉయ్యాల నీ ఉయ్యాల. ఉయ్యాల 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 కొయ్యాలే వరమా.
కానీ కానీ చనిపోయిన శివకుమారుకు సరకలోకం లోపల సక్కంగా నిద్రపట్టి తల్లికి తండ్రికి ఆడబిడ్డలకు ఆ అన్నలకు మేనకోడళ్లకు అలల్ల నీడల కనబడిపోనియోయి.
ఆ ఆ ఆ ఆ ఆ.